బర్దీపూర్ గంగాధర్ అని మన గ్రామ పంచాయతీలో వాటర్ మ్యాన్గా పనిచేస్తాడు. పాప ఆయన పొద్దున దురదృష్టవశాత్తు మరి యాక్సిడెంటల్గా ఇల్లు అగ్ని ప్రమాదం జరిగింది ఇంట్లో. సో మొత్తం కూడా ఇక్కడ చూసాం మేము వచ్చి, అంత మొత్తం కూడా ఇల్లు అంతా కాలిపోయింది. అల్మార్లో ఉన్న సామాన్లు కానీ, అలా భార్య కన్ను ఆపరేషన్ కొరకు 1,00,000 రూపాయలు తెచ్చి పెట్టుకున్నట్టు అది కూడా కాలిపోయింది. బియ్యం అన్నీ కూడా కాలిపోయినాయి. అయితే వెంటనే ఇక్కడ వచ్చి మన అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా పంచనామా వేస్తారు. గవర్నమెంట్ నుండి ఒక 8,500 ఏదో వస్తాయి. అవి కూడా ఇప్పుడు ఇమీడియట్గా ఇప్పిస్తాము 2 రోజుల్లో. అది కాకుండా ఇందిరమ్మ ఇండ్లు మొట్టమొదటి ప్రాధాన్యతలో ఈ గంగారాంకి ఇస్తాం. గ్రామస్తులు కూడా అందరూ ఒప్పుకుంటున్నారు. సో అదే కాకుండా ఇవాళ 1 క్వింటల్ బియ్యము, మరి నిత్యావసర వసతులు అంటే ఈ సామాన్ అంతా కూడా ఒక నెల రోజులకు సరిపెట్టేట్టు ఇప్పిస్తున్నాం. ఒక 10,000 రూపాయలు కూడా ఆర్థిక సహాయం చేస్తున్నాము. మేము ఒకటే వాళ్ళకి ఏంటంటే భరోసా ఇస్తూ ఉన్నాము, మీకు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉంది, నేనున్నా, స్థానిక ఎమ్మెల్యే, మీకు అందరు కూడా మీకు సపోర్ట్గా ఉంటారు, ఏం భయపడద్దు. మీ భార్య ఆపరేషన్ కూడా మరి అది ఎట్లా చేద్దామని చూసి అవసరం ఉంటే గవర్నమెంట్ ద్వారా లెటర్ ఆఫ్ క్రెడిట్ మన ఎల్ఓసి తీసుకున్నాను తప్పకుండా చేపిస్తాం, మీ కుటుంబం ఆదుకుంటామని చెప్పి చెప్తాము. అదృష్టవశాత్తు ఏంటంటే ఆస్తి నష్టం జరిగింది కానీ ప్రాణానికి నష్టం జరిగింది, అదొక అదృష్టంగా భావించాలా. మొత్తం కూడా అక్కడ చూసాం, బియ్యము మొత్తం అల్మారి అన్ని మొత్తం ఏమీ లేకుండా కట్టుబట్టలతో బయటకు వచ్చినటువంటి పరిస్థితి చాలా దురదృష్టకరం. సో వీళ్ళ కుటుంబాన్ని తప్పకుండా ఆదుకుంటాం.